SAMA 6 TV news కి స్వాగతం. ఈ రోజు పుంజాల శివశంకర్ జన్మదిన వేడుకలు కాచిగూడ మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహం మేడం అంజయ్య హాల్లో జరిగింది. అందులో భాగంగా పుంజాల శివశంకర్ కాంస్య విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డున ట్యాంక్ బండ్ పైన పెట్టాలని, తెలంగాణ ప్రభుత్వం పైన ఏర్పాటు చేయాలని, నల్సార్ల యూనివర్సిటీకి పుంజాల శివశంకర్ పేరు పెట్టాలని ఉగ్గే శ్రీనివాస్ పటేల్ డిమాండ్ చేశారు.
పెద్దలకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసి, ఈరోజు పుంజాల శివశంకర్ గారి జన్మదినం మనం తెలంగాణ వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలందరూ కూడా జరుపుకోవడం చాలా మనకు ఒక బీసీలకు ఒక వరం లాంటిది.
జోహార్ పుంజాల శివశంకర్ గారు, జోహార్ పుంజాల శివశంకర్ గారు, జోహార్ పుంజాల శివశంకర్ గారు.
జోహార్ జోహార్.
जब तक चांद सूरज रहेगा तब तक अपना పుంజాల శివశంకర్ का నామ్ रहेगा. బీసీల కోసం ఎవరైతే మన ఎస్సీ ఎస్టీ ప్రజల కోసం రాజ్యాంగం నిర్మించిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రకంగా మనకు మూల పురుషుడో, రెండవ మూల పురుషుడు బీసీల కోసం వచ్చింది మన పుంజాల శివశంకరే. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల కోసం, బీసీల వర్గీకరణ కోసం ఆయన చేయనంటూ కృషి లేదు. ఆయన న్యాయమూర్తిగా ఉన్న పదవిని కూడా పక్కన పెట్టి ఆ రోజు బీసీల కోసం పోరాటం చేశారు. కానీ ప్రతి ఒక్కరం కూడా ఒక్కసారి మనం చూసుకోవాలి, బక్క పలిసనోడు, పేదరికంలో ఉన్నోడు, బ్యాక్గ్రౌండ్ లేనోడు, మరి అలాంటి వ్యక్తి ఈ రోజు ఒక పేదరికం నుంచి వచ్చి ఆయన చదువుకోవడానికి కూడా 9 మంది అన్నదమ్ములుంటే ఆ కుటుంబ భారం కూడా ఆర్థికంగా వెనుకబడిపోయి ఉంటే ఆయనకు చదువు మీద ఉన్న ప్రేమతోటి ఆ రోజు పంజాబ్కి వాళ్ళ అన్నతోటి అమృత్సర్కి వెళ్ళడం జరిగింది. అక్కడ చెప్పులు బూట్ పాలిష్ చేస్తూ ఆయన ఆ జీవనం సాగించుకుంటూ తిండి తినుకుంటా ఆ స్కాలర్షిప్లలో వెళ్ళి చేసుకుంటే వాళ్ళ అన్న చనిపోయింది. వాళ్ళ అన్న చనిపోతే ఆయన అన్న శవం కూడా లేపడానికి కూడా ఆ రోజు ఒక్క రూపాయి లేకపోతే ఆ అన్న శవం దగ్గర కూర్చుంటే ఆ మున్సిపాలిటీ వాళ్ళైనా తీసుకోపోరేమో అన్న బాధతోటి ఎక్కడో దాచుకొని ఏడుచుకుంటా ఆ అన్న శవాన్ని ఆ రోజు తీయడం జరిగింది. మరి పేదరికంలో అంత వెనుకబడి ఏ బ్యాక్గ్రౌండ్ లేని పుంజాల శివశంకర్ ఈరోజు దేశ స్థాయిలో 2 సార్లు ఒక మున్నూరు కాపు సామాజిక వర్గంలో పుట్టి 2 సార్లు సిక్కింగా కేంద్ర గవర్నర్ గా పనిచేసి, కేంద్ర మంత్రిగా పనిచేసి, ఎమర్జెన్సీ కాలంలో న్యాయ కోవిదుగా ఉండి ఆయన ఎమర్జెన్సీ నుండి ఇందిరాగాంధీని కూడా బయటికి తీసుకొచ్చిందంటే కేవలం న్యాయపరమైన స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ రోజు తీసుకురావడం జరిగింది. మరి ఈ రోజు పుంజాల శివశంకర్ గారు బీసీల కోసం, ఒక మున్నూరు కాపుల కోసమే కాదు, బడుగు బలహీన కోసం ప్రతి వ్యక్తి కూడా మనకు రిజర్వేషన్ ఉండాలి. మరి ఈరోజు రిజర్వేషన్లో చూసుకుంటే ఎస్సీ ఎస్టీలకు 32 నియోజకవర్గాలలో రిజర్వేషన్లు ఉంటాయి. రెడ్డిలకు, ఓసీ సామాజిక వర్గానికి 54-60 సీట్లు వాళ్ళు జనరల్లో కొట్టుకొస్తారు. మరి బీసీలలో చూస్తే ఏ ఒక్క రిజర్వేషన్ కూడా ఇక్కడ మనకు లేదు. మరి ఈ రోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చూసుకుంటే కూడా బీసీలకు 125 మార్కులు వస్తే ఓసీలో ఈడబ్ల్యూఎస్ వచ్చిన వాళ్ళకి 85 మార్కులు వస్తే ఉద్యోగం వస్తుంది. మరి ఈరోజు మన రిజర్వేషన్లు ఎక్కడ పోతున్నాయి? 50% ఉన్న రిజర్వేషన్లను కుదించడానికి మన దాంట్లోకి వెళ్ళి 33 ఉన్న శాతాన్ని రిజర్వేషన్ 23 కుదించి 10% రిజర్వేషన్లకు ఓసీలకు ఇచ్చింది. మరి ఈరోజు ఆయన బ్రతికి ఉంటే ఈరోజు మనకు ఇలాంటి ఇబ్బంది కాకపోయేది. పుంజాల శివశంకర్ గారు ఏదైతే బీసీ బడుగు బలహీన వర్గాల కోసం చేసి మన కోసం కూడా ఈ ట్రస్ట్ డీడ్ చేసిరంటే, ఈ రోజు ఈ ట్రస్ట్ డీడ్ ఒక రకంగా ఒక ట్రస్ట్ నడుస్తుందంటే ఆయన ఆలోచన విధానమే. కాబట్టి ఈ రోజు మున్నూరు కాపులంతా ఒక్కటిగా కలిసినామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి పుంజాల శివశంకర్ గారి కాంస్య విగ్రహం మనం ఖచ్చితంగా హైదరాబాద్ నడిబొడ్డున హుసేన్ సాగర్ లో మనం ఏర్పాటు చేసుకునే విధంగా పోరాటం చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనకు 10 మంది ఎంపీలు, 10 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు ఉన్నా కూడా మరి మన వాళ్ళని మనం మర్చిపోవడం అంటే అది కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని మనకెవరైతే మన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు బండి సంజయ్ అయినా కానీ ధర్మపురి అరవింద్ ఉన్నారు కాబట్టి ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ కాబట్టి అక్కడ హైదరాబాద్ నడిబొడ్డున ఏదైతే అంబేద్కర్ విగ్రహం ఉందో అలాగే మన పుంజాల శివశంకర్ గారి విగ్రహం, కాంస్య విగ్రహం ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నల్సర్ లా యూనివర్సిటీకి పుంజాల శివశంకర్ గారి పేరు పెట్టాలని న్యాయవాదులకే ధర్మమూర్తిగా నిలబడ్డ ఒక పుంజాల శివశంకర్ గారి పేరు నల్సర్ లా యూనివర్సిటీకి ఖచ్చితంగా పెట్టే వరకు డిమాండ్ చేద్దామని చెప్పేసి, మున్నూరు కాపులే కాదు బడుగు బలహీన వర్గాల కోసం మున్నూరు కాపులు కూడా ఆయన మన ఒక కులానికే కాదు, మనం కూడా ఆయన దారిలో వెళ్ళి బలహీన వర్గాలకు బీసీలకు కూడా న్యాయం చేస్తేనే మనం కూడా ముందర పోతాము. మరి నా వెనక ఎవరు లేరు, నా బ్యాక్గ్రౌండ్ లేదు అని చెప్పేసి ఏ రోజు కూడా పుంజాల శివశంకర్ అనలేదు. ఎందుకంటే సచిన్ టెండూల్కర్ ఆట ఆడాలన్నా ఒక్కడే కొట్టాలి సిక్స్లు, వేరే ఇంకా బ్యాక్గ్రౌండ్ వచ్చి కొట్టదు. అంటే మన పరిస్థితి కూడా ఏంటంటే వెనక మంది ఎన్ని పోట్లు వేసినా, ఎందుకంటే పుంజాల వినయ్ నాకు చాలాసార్లు చెప్తారు, శివశంకర్ గారిని ఎంతమంది ఎన్ని మాటలు అన్నా కూడా పట్టించుకోలేదంట. ప్రజారాజ్యం పార్టీలోకి వెళ్ళి కూడా ఆయన కాపులు కూడా ఎదగాలి, బీసీ కూడా ఎదగాలని చెప్పేసి అందులోకి వెళ్ళినా కూడా ఎన్ని అవమానాలు భరించినా కూడా ఆ రోజు ఆయన ఖచ్చితంగా నిలబడాలి అనే ఒకే పట్టుదలతో ఈరోజు ఆయన ఈ స్థాయికి రావడం జరిగింది. కాబట్టి ఈ సభా వేదిక నుంచి ఖచ్చితంగా పుంజాల శివశంకర్ గారి కాంస్య విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డులో ఏర్పాటు చేసే వరకు మున్నూరు కాపులంతా ఒక్కటిగా ఉండాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తుంది. జై మున్నూరు కాపు, జోహార్ పుంజాల శివశంకర్ గారు.
జై జై జోహార్.
ధన్యవాదాలు.